మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. ఇప్పుడు డిక్లరేషన్ మీదే వివాదం మొత్తం నడుస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకి వస్తున్న నేపథ్యంలో ఇప్పుడైనా ఇంత వివాదం జరుగుతున్నటువంటి ఈ సమయంలోనైనా డిక్లరేషన్ ఇస్తారా ఇవ్వరా అన్న ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. డిక్లరేషన్ ఇవ్వకపోతే తిరుమల కొండ మీదకి రానిచ్చేదే లేదని చెప్పి హిందూ సంఘాలు, కూటమి పార్టీల నాయకులు తెగేసి చెప్తున్న పరిస్థితి ఉంది. సో ఈవో కూడా ఇస్తున్నటువంటి తాజా సమాచారం, ఆయన దగ్గర డిక్లరేషన్ తీసుకుంటాం, ఒకవేళ ఆయన నిరాకరిస్తే అప్పుడు ఆలోచిస్తామని కూడా వారు కూడా చెప్పిన పరిస్థితి ఉంది. ఇక్కడ సోషల్ మీడియాలో ఒకటి తెగ సర్క్యులేట్ అవుతుంది, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి స్టడీ సర్టిఫికేట్లకు సంబంధించి టీసీకి సంబంధించిన ఒకటి సర్క్యులేట్ చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు. ఇక్కడ క్లియర్గా మనం చూడొచ్చు, Student name Y S Jaganmohan Reddy, father name Y S Rajasekhar Reddy. ఇక్కడ ఇండియన్ అని ఉంది, నేషనాలిటీ, రిలీజియన్ హిందూ అని ఉంది. సో ఆయన సర్టిఫికేట్ ప్రకారంగా ఆయన చదువుకున్నప్పుడు కావచ్చు, ఇప్పుడు కావచ్చు, అందులో ఇండియన్ అనే ఉంటుంది, హిందూ అనే ఉంది. ఆయన డిక్లరేషన్ ఎందుకు ఇవ్వాలి అని చెప్పి దీన్ని తెగ సర్క్యులేట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీని మీద కొంత మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తిక్ కూడా ఉన్నారు. ఎస్ కార్తిక్, ఏం చెప్తారు? ఇది సర్క్యులేట్ అవుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు కూడా దీన్ని ముందు పెట్టి మాట్లాడుతున్న పరిస్థితి ఉంది.
అంటే ఇండైరెక్ట్‌గా వైసీపీ వాళ్ళు మేము డిక్లరేషన్ ఇవ్వబోమని చెప్తున్నారా? అంటే ఒకటి అసలు డిక్లరేషన్ మీనింగ్ ఏంటి? డిక్లరేషన్ మీనింగ్ ఇది ఎందుకు తీసుకుంటారు? ఎందుకు తీసుకుంటారు? దాని మీనింగ్ ఏంటి అంటే, నేను దేవుడి భక్తుడిని, వెంకటేశ్వర స్వామి మీద భక్తితోనే వస్తున్నాను, ఆయన మీద భక్తితోనే వస్తున్నాను తప్ప వేరే అభిప్రాయాలు ఏమీ లేవు అనేది ఆ డిక్లరేషన్ యొక్క అర్థం. అది ఎందుకు తీసుకుంటారంటే సహజంగా వేరే మతాన్ని నమ్మేవాళ్ళు, వేరే విశ్వాసాన్ని నమ్మేవాళ్ళు ఇక్కడికి రారు కాబట్టి, అవసరం లేదు కాబట్టి. అంటే వేరే విశ్వాసం నమ్మేవారికి వెంకటేశ్వర స్వామితో పని లేదు కదా జనరల్ కదా. నమ్మని వాళ్ళకి వేరే విశ్వాసాన్ని, వేరే దేవుణ్ణి, వేరే మతాన్ని, వేరే సాంప్రదాయాన్ని నమ్మే వాళ్ళకి ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు కాబట్టి అన్య మతస్థులకి అవకాశం లేకుండా, వేరే విశ్వాసాన్ని నమ్మేవాళ్ళు ఈ విశ్వాసం పట్ల నమ్మకం లేనటువంటి వారికి అవకాశం లేకుండా, ఈ నమ్మకాన్ని కొలిచే వాళ్ళే, దేవుణ్ణి కొలిచే వాళ్ళే, భక్తితో వచ్చే వాళ్ళకి అవకాశం ఇవ్వాలనే కారణంతో డిక్లరేషన్ పెడతారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు క్రీస్తను అనేది ఎలా మనం ఐడెంటిఫై చేస్తాం? ఈ సర్టిఫికేట్ చూసి కాదు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు. అప్పుడు చనిపోయినప్పుడు ఏ సాంప్రదాయాలతో అంత్యక్రియలు జరిగాయి?
క్రిస్టియన్ సాంప్రదాయాలు,
అది పోనీ. ఇప్పుడు బైబిల్ పట్టుకుని విజయమ్మ గారు తిరుగుతారు కదా, అది క్లియర్ కదా. షర్మిల గారు అంటే వాళ్ళ కుటుంబం మొత్తం చర్చి ప్రార్థన చేస్తారు కదా. రాజశేఖర రెడ్డి గారు వర్ధంతి జయంతి కార్యక్రమాలు ఎలా నిర్వహిస్తున్నారు?
ఇడుపులపాయలో క్రిస్టియన్లు ప్రార్థన చేస్తారు.
ఓ ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు హిందువే అనుకుందాం, నిజమే అనుకుందాం. మరి ఎందుకు ఎప్పుడు భారతీ గారిని తీసుకుని శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించలేదు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు?
ఓకే,
ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు, two thousand nineteen to two thousand twenty four period. ఎప్పుడు భారతీ గారిని తీసుకొని వచ్చి స్వామివారికి పట్టు వస్త్రాలు ఎందుకు సమర్పించలేదు?
సమర్పించారు కదా హిందూ మత సాంప్రదాయాల ప్రకారం. ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు భారతి గారిని ఎప్పుడు తిరుమల కొండ మీద తీసుకెళ్ళలేదు? ఎందుకు ప్రసాదం పెడితే టిష్యూ పేపర్తో వెనకాల అతనికి ఇచ్చాడు? కళ్ళకత్తుకొని తినాలి కదా, ఎందుకు పిఏకి ఇచ్చాడు?
ఓకే.
టిష్యూ పేపర్లో పెట్టి ఇవ్వాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఎందుకు బొట్టు పెట్టుకోడు?
ఎందుకు తాడేపల్లి ప్యాలెస్లో సెట్ వేసుకున్నాడు?
తిరుమల రావటం ఇష్టం లేక ఎందుకు సెట్ వేసుకొని అక్కడే దండం పెట్టుకున్నాడు? అంటే ఇక్కడ క్లియర్ కదా, నువ్వు హిందువే అయి ఉంటే, హిందూ మత వాదివై ఉంటే, లేదా హిందూ సాంప్రదాయాన్ని, విశ్వాసాన్ని, వెంకటేశ్వర స్వామి యొక్క టీటీడీ నియమాలని పాటించేవాడివై ఉంటే నువ్వెందుకు ఇలా చేయలేదు? అందుకని నేను డిక్లరేషన్ అడుగుతున్నారు. నీ మీద కొంత అనుమానం ఉంది, నువ్వు హిందూ మత విశ్వాసాన్ని గౌరవించేవాడు కాదు అనేటువంటిది ఒక అనుమానం. అక్కడ ఏం అడుగుతున్నారు? అనుమానాలకు తావులేదు, నేను దేవుడికి భక్తుడినే అని చెప్పుకుంటే పోయా.
అవును
నువ్వు డి డిక్లరేషన్ ఇచ్చేది Chandrababu నాయుడుకో, టీడీపీకో, Pawan kalyan కో, జనసేనకో కాదు, టీటీడీకి, వెంకటేశ్వర స్వామికి.
అవును.
నువ్వు డిక్లరేషన్ ఇచ్చేది వెంకటేశ్వర స్వామికి స్వయంగా. సో వెంకటేశ్వర స్వామికి డిక్లరేషన్ ఇవ్వడానికి ఏంటి నీ ప్రాబ్లం? ఈగోనా? దేవుడితో ఈగో ఏంటి నీకు? దేవుడితో ఈగో ఏంటి నీకు? ఇప్పుడు యూపీఏ గవర్నమెంటు, రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ ముఖ్యమంత్రి, అక్కడ కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, మన్మోహన్ సింగ్ ప్రధాని, సోనియా గాంధీ దేశాన్ని ఏలుతున్న సమయం, సోనియా గాంధీ తిరుపతి వచ్చారు, డిక్లరేషన్ ఇచ్చుకున్నారామా? మరి నేను నా స్థాయి ఏంటి, నేనేంటంటే దేవుడి ముందు ఎవరైనా ఒకటే, స్థాయితో సంబంధం లేదు. నువ్వు ముఖ్యమంత్రి కానీ, ప్రధానమంత్రి కానీ, ఏదైనా కానీ, దేశాన్ని ఏలే మహారాణి కానీ.
మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు వచ్చారు.
అబ్దుల్ కలాం గారు ఇచ్చారు. అబ్దుల్ కలాం గారి కంటే గొప్పవాడు కాదుగా జగన్మోహన్ రెడ్డి. సోనియా గారి కంటే, సోనియా గాంధీ గారి కంటే పెద్ద పొజిషన్లో లేడుగా జగన్మోహన్ రెడ్డి. ఏ ఎవరైనా ఇవ్వాలి సాంప్రదాయం అది. జగన్మోహన్ రెడ్డి ఒక్కడి కోసం పెట్టిన నిబంధన కాదు, జగన్మోహన్ రెడ్డి ఒక్కడితో అయిపోయే నిబంధన కాదు అది. జగన్మోహన్ రెడ్డి టీటీడీ నియమాలని, పద్ధతుల్ని, విశ్వాసాలని పాటించాల్సిందే. పాటిస్తేనే తిరుమల కొండ మీదకి అలవ చేస్తారు.
అంటే ఇప్పటికైనా ఆయన ఈ పద్ధతిని ఫాలో అయ్యే పరిస్థితి కనిపిస్తుందా? ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల ఇరవై సెప్టెంబర్లో బ్రహ్మోత్సవాలు జరిగిన సమయంలో కూడా ఇదే రకంగా ఆందోళన జరిగింది. పట్టు వస్త్రాలు సమర్పించట్లేదు, సతీ సమేతంగా ఆయన ఒక్కడే సమర్పించారు. ఆ సమయంలో కూడా ఆందోళన జరిగింది. ఆ సమయం ఇంత రాద్ధాంతం జరిగిన సమయంలో వైవి సుబ్బారెడ్డి గారు అప్పుడు చైర్మన్గా ఉంటే అసలు డిక్లరేషన్ లేదు, ఏం లేదు, అన్య మతస్థులు ఎవరైనా సరే ఏమి సమర్పించకుండా కూడా మీరు దేవుణ్ణి దర్శించుకోవచ్చు అని చెప్పి ఒక పాలక మండలిలో నిర్ణయం తీసుకున్నారట. ఎట్లా చూడాలి దీన్ని?
మీరు రెండు వేల ఇరవై సంవత్సరం గుర్తు చేస్తే భయానిక వాతావరణం గుర్తొస్తుంది. ఎందుకంటే తిరుమల కొండ మీద ఈ నందిని డైరీని తీసివేసేసి ఇతర కంపెనీలకి కాంట్రాక్ట్లు అప్పచెప్పింది అప్పుడే. ఈ కల్తీ నెయ్యి గొడవ అప్పటి నుంచే స్టార్ట్ అయింది. ఏది మూడు వందల ఇరవై రూపాయలకే నెయ్యి అని చెప్పేసి, రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి అడ్డగోలు విధానాలు తిరుపతిలో తీసుకొచ్చేసి, లడ్డూలో క్వాలిటీని, అను తినుబండారాలలో క్వాలిటీని, ఆహార పదార్థాల క్వాలిటీని తీసేసి, ఈవెన్ లైన్లో నించునే వాళ్ళకి ఇచ్చే పాలను కూడా తీసివేసేసి, అన్నా క్యాంటీన్ బయట కూల్చివేసేసి, అంటే ఎంత తీశాడు రెండు వేల ఇరవై సంవత్సరం తలుసుకుంటేనే భయం వేసే పరిస్థితి. సో ఏది ఏమైనా సరే ఆయన తిరుమల పోవడం సంతోషకరం. దేవుడి కాడికి ఎవరైనా రావచ్చు, ప్రతి ఒక్కరికి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శించిన హక్కు ఉంది, నాకుంది, నీకుంది, జగన్మోహన్ రెడ్డికి ఉంది. ఇవాళ నువ్వు పోయినా డిక్లరేషన్ ఇవ్వాల్సిందే, వేరే అభిప్రాయం ఏమీ లేదు. అంటే ఎవరికైనా అందే నియమం, దాన్ని ఇవ్వాల్సిందే. ఇప్పుడు ఒకటి అసలు రెండు విషయాలు, ఒక డిక్లరేషన్ ఇవ్వడం మీద వివాదం లేదు, ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, దాని మీద వివాదం అసలు లేదు. కాకపోతే వివాదం వల్ల నేను అడిగేది ఏంటంటే, వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తున్నావు కాబట్టి ప్రాయశ్చితంగా క్షమాపణ చెప్పు. స్వామికి కాళ్ళ మీద మొక్కేసి అలిపిరి కొండ దగ్గర తలబెట్టేసి, వెంకటేశ్వర స్వామి తప్పైంది, నా హయాంలో కల్తీ నూనె మీకు తినుబండారాలు కలిపాను, ఏదో స్వామివారి ప్రసాదంలో కలిపాను, తప్పు జరిగింది, అది తెలిసి జరిగిందో తెలియక జరిగిందో ఆయన దేవుడికి వివరణ ఇచ్చుకోమనండి. జనాలకి పక్కన పెట్టి దేవుడికి వివరణ ఇచ్చేసుకొని ముందు క్షమాపణ చెప్పానండి. ఎందుకంటే ఈ కల్తీ జరిగిందని చెప్పింది ఎవరు? Chandrababu నాయుడు గారు చెప్పారని మీరు అనుకుంటున్నారు. Chandrababu నాయుడు గారు ఎలా చెప్పారు? ఎన్డీడీఏ రిపోర్ట్ ఆధారంగా చెప్పారు. ఎన్డీఏ రిపోర్ట్ ఎక్కడిది? గుజరాత్లో ఉన్నటువంటి దేశానికి ప్రముఖ ల్యాబ్ అది. ఆ ల్యాబ్ చెప్పింది. ఆ ల్యాబ్ చెప్పిందని Chandrababu గారు ఉటంకించారు. ఎప్పుడు ఉటంకించారు? ఈ తిరుపతిలో కల్తీ జరిగిన తర్వాత ఆ తినుబండారాలన్నీ మార్చివేసేసి మంచి మళ్ళీ నందిని డైరీని తీసుకొచ్చేసి నందిని డైరీతో స్వామివారి ఆహార పదార్థాలు తయారు చేపించేసి ప్రసాదాలు తయారు చేపించేసి దా ఆ మార్పు జరిగిన తర్వాత ప్రజలకు అనౌన్స్ చేశారు. ఆ మార్పుకి రెండున్నర టైం పట్టింది, రెండున్నర నెలల టైం పట్టింది. ఈ రెండున్నర టైం పట్టడం కూడా వివాదం వీళ్ళకి.
ఓకే.
రెండున్నర నెలల టైం ఎందుకు తీసుకున్నారు? ఎప్పుడో జూలైలో కదా బయటపడింది.
మీరు ముఖ్యమంత్రి ఉన్న సమయంలో కదా శాంపిల్ తీసుకుంది, ఇవన్నీ చెప్తా ఉన్నారు.
మరి ఆయన ముఖ్యమంత్రికి ఉన్న సమయం కాబట్టి ఈ విషయాన్ని బయటికి తీయగలిగారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఇంకా అదే నీ కంటిన్యూ అవుతుండేది.
ఈ ఐదు సంవత్సరాలు కూడా ఇట్లాగే భ్రష్టు పట్టిపోయేది.
అవును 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 అవును.
ఓకే. సో మరి ఇప్పటికైనా సరే ఇంత రాద్ధాంతం జరుగుతున్నటువంటి ఈ ప్రస్తుత పరిస్థితుల్లో అయినా సరే ఆయన డిక్లరేషన్ ఇచ్చే ఇవాళ లోపలికి వెళ్తారా? మీ ఆలోచన ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి మెంటాలిటీ, ఆయన వ్యవహార శైలి మీకు ఇన్ని రోజులుగా మీరు ఒక జర్నలిస్ట్గా చూశారు కదా, ఏమనిపిస్తుంది?
నేను ఒకటి చెప్తాను, ఆయన లండన్కి ఫ్లైట్ టికెట్స్ కూడా బుక్ చేసుకున్నాడు, అంతా బాగానే ఉంది. కోర్టుకు వచ్చి సైన్ పెట్టుకొని పాస్పోర్ట్ తీసుకోవాలి. కోర్టుకు పోయి సంతకం పెట్టడం ఇష్టం లేక పాస్పోర్ట్ తీసుకొని తీసుకోలేక ఆయన లండన్ పర్యటన రద్దు చేసుకున్నారు. ఆయనకు అంత ఇగో, కోర్టుతో ఇగో, దేవుడితో ఇగో. ఇప్పుడు ఇంకా బ్యాక్కి వెళ్తే ఆ అబ్బాయి పాపం కోడికత్తి శ్రీనివాసు, ఆ పాపం దళిత కుర్రోడు, అతను జైల్లో ఉంటే ఇతను పోయి సైన్ పెడితే పాపం అతను బెయిల్ వస్తుంది. కోర్టు పోయి నేను బెయిల్ పెట్టేది మళ్ళీ ఆయనకి ఈ కోర్టుకి, అంటే ఆయన తాడేపల్లి ప్యాలెస్కి ఈ కోర్టుకి one kilometre one kilometre one kilometre ప్రయాణం చేసి సంతకం పెట్టడానికి ఇగో ప్రాబ్లం. ఇవాళ తాడేపల్లి ప్యాలెస్కి కోర్టుకి మళ్ళీ అదే వన్ కిలోమీటర్, కోర్టుకు పోయి సంతకం పెట్టి పాస్పోర్ట్ తీసుకోవడానికి ఇగో ప్రాబ్లం. దేవుడి కాడ ఇది పెట్టడానికి ఈగో ప్రాబ్లం. ఏంటిది? వ్యవస్థల వ్యవస్థల కంటే గొప్పడు జగన్మోహన్ రెడ్డి, వ్యవస్థల కంటే గొప్పడు జగన్మోహన్ రెడ్డి. ఈ దేశంలో అబ్దుల్ కలాం పాటించిన రూలు, సోనియా గాంధీ పాటించిన రూలు, ఎవరైనా పాటించాల్సిన రూలు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఎగ్జామ్షన్ ఇవ్వాలి? ఆయనకంటే చెల్లుబాటు అవుతుంది. ఏదో రెండు వేల పదకొండు కేసుల్లో కోర్టుకి వ్యక్తిగత ఆధారం లేకుండా చెల్లుబాటు అవుతుంది. అన్ని విషయాలు చెల్లుబాటు కాదు. మరి అక్కడ ఎవరు చెల్లుబాటు చేస్తున్నారో తెలియదు, కానీ ఇక్కడ చెల్లుబాటు కాదు.
ఓకే.
అక్కడ చెల్లుబాటు అవుతుంది కాబట్టి అన్ని చోట్ల చెల్లుబాటు కావాలి.
నా కేసులు ఏమీ కావట్లేదు, నేను కోర్టుకి పోకపోయినా ఏమీ కావట్లేదు, నా బెయిల్ కూడా క్యాన్సిల్ కావట్లేదు, అక్కడ చెల్లుబాటు అవుతుంది. పాపం ఎందుకు అవుతుందో కానీ చెల్లుబాటు అవుతుంది. ఎవరు చేపిస్తున్నారు, వెనకాల ఎవరున్నారు, కేంద్ర పెద్దలు అస్తలు లేకుండా అయితే కాదు. మరి కేంద్ర పెద్దలు ఎందుకున్నారు అది పక్కన విషయం, కానీ ఇక్కడే చెల్లుబాటు కాదు. వ్యవస్థను పాటించాల్సిందే, వ్యక్తి కంటే వ్యవస్థ గొప్పది.
ఎస్, చూద్దాం ఏం జరగబోతుందో. తిరుమల అయితే వస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో లాగానే ఆయన డిక్లరేషన్ ఇవ్వకుండానే వెళ్తాడా? వెళ్తే గనక అక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు అడ్డుకునే పరిస్థితి ఉందని ఒక సమాచారం. ఇటు హిందూ సంఘాలు కూడా ఆగ్రహంతో ఉన్నాయి. మరి ఆయన డిక్లరేషన్ ఇచ్చి వెళ్తారా లేదన్నది ఈ ఉత్కంఠ అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. మరి ఈ సర్క్యులేషన్లో ఉన్నటువంటి ఇది జగన్మోహన్ రెడ్డి గారి స్టడీ సర్టిఫికేట్లో హిందూ అని కనిపిస్తోంది. ఆయన హిందూ అని అఫీషియల్గా ఉంది. జనం అందరికీ తెలుసు ఆయన క్రిస్టియన్ పద్ధతిలో ఆయన ప్రార్థనలు చేస్తూ ఉంటారు, క్రిస్టియన్ పండుగలు చేసుకుంటూ ఉంటారు, ఫ్యామిలీ మొత్తం బైబిల్ పట్టుకుని ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ఇడుపులపాయలో కూడా ప్రార్థనలు మనం చూసాం. జనం అందరికీ తెలుసు ఆయన క్రిస్టియానిటీ అని, క్రిస్టియన్ నమ్ముతారని. కానీ ఇక్కడ ఆయన అన్యమతస్థుడిగానే ప్రజలందరూ భావిస్తున్న నేపథ్యంలో చిన్న సైన్ పెట్టేసి ఆయన పోవటానికి ఎందుకు యుగ అడ్డు వస్తుంది? ఇంకా తన తీరు మార్చుకోలేదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి విమర్శలు ఆయన మీద ఇంకా కొనసాగుతున్న పరిస్థితి. చూద్దాం ఈరోజు ఏం జరగబోతుందో. Thank you very much.